జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, KP street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 9959.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియ.
రైతు రుణమాఫీ పథకం ద్వారా రైతు కళ్లల్లో ఆనందం కనిపిస్తుందని, రుణ విముక్తులు కావడం పట్ల రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఏర్పడిందని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. గురువారం నియోజకవర్గంలోని పాలెం గ్రామంలోని రైతు వేదిక వద్ద వన మహోత్సవ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కు అధికారులు రైతులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమి వివరాలు, రుణ సమాచారాన్ని సేకరించడంతో పాటు భూమి స్వార్జీ తమ ఇందిరమ్మ కాలంలో ఇచ్చిన ప్రభుత్వ భూమిని అడిగి తెలుసుకున్నారు. రుణమాఫీ పట్ల వారి అభిప్రాయం తీసుకుని రైతుల సంతోషమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో రుణమాఫీ పట్ల సంబరాలు జరుపుకుంటున్నారని, నియోజకవర్గంలో చిత్రపటాలకు పాలాభిషేకాలతో పాటు ఘన స్వాగతం పలుకుతున్నారని వివరించారు. ప్రభుత్వం అందిస్తున్న రైతు బంధు, రైతు రుణమాఫీ, వ్యవసాయ విత్తనాలు, ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా రైతులను కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఒక చారిత్రాత్మక దినం, రైతు లోకానికి ఒక పెద్ద పండుగ. భారతదేశ రాజకీయాల్లో కూడా ఒకే ఒక్కసారి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో ఆనాడు.
ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం వారి చేతుల్లో రాష్ట్రాన్ని పెడితే ప్రజలు మొదటి 5 సంవత్సరాలు కేవలం 1,00,000 రూపాయల రుణమాఫీని కూడా వాయిదాల రూపేణ 4 దఫాలుగా 5 సంవత్సరాలు.
చెప్పుకొని ఇప్పటికీ మనం రాజకీయాల్లో వాడుకుంటుంటాం. ఇప్పుడు వరంగల్ డిక్లరేషన్లో ఎలా అయితే రాహుల్ గాంధీ గారు అది నిజమా అబద్ధమా అని చాలా మంది నమ్మినా నమ్మకున్నా ఆ రోజు డిక్లరేషన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మనం కూడా అంటే మాలాంటి వాళ్ళు కూడా ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క వేదిక పైన రాహుల్ గాంధీ గారు అన్నారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మనం రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. రైతులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు అక్కడ ముఖ్యమంత్రి గారైనా సరే, ఇక్కడ రాజేష్ రెడ్డి గారైనా సరే ఈ వేదికను ఎక్కించారు.
ఆ రుణమాఫీ ఇచ్చి ఆ రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి రుణం ఈరోజు మనం తీర్చుకుంటున్నాం. ఎలా అయితే రుణమాఫీ అంటే ఈ రోజు ఈ డేటు ప్రతి ఒక్క రైతన్న గుండెలో రాసి పెట్టుకుని ఉండాలి. ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద అమౌంట్ 2 లక్షల రుణమాఫీ ఎక్కడ ఇవ్వలేదు, ఇవ్వలేరు కూడా. ఎందుకంటే మనం మీకు తెలుసు, బీఆర్ఎస్ పార్టీలు మొన్న చెప్పారు రుణమాఫీ ఇస్తున్నామని. ఆగస్టు 15 లోపల రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ ఇస్తామంటే ఒక పెద్ద అంటాడు రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు, లేకపోతే ఆధార్ కార్డు ఉంటే ఇస్తారు, లేకపోతే అది లేకపోతే ఇది ఇయ్యరు, ఇది లేకపోతే అది ఇయ్యరు అని దొంగ మాటలు చెప్పాను. కానీ అటువంటి అపోహలు ఏం లేవు. ఎవరైతే పాస్బుక్ పెట్టి రుణమాఫీ తీసుకున్నారో ప్రతి ఒక్కరికి వస్తుంది. ఎవరికైనా రాకపోతే నా దగ్గరికి రండి, ఎవరి పేరైనా లేకపోతే నా దగ్గరికి రండి. మా ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైనా రుణమాఫీ పేరు లేదు, వాళ్ళకు రుణమాఫీ అన్ని ఉన్నాయంటే మీరు తీసుకోండి, మీరు రమ్మని చెప్పండి, బల్ల గుద్ది చెప్పండి, వాళ్ళకి మీ ఇప్పియండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైనా పేరు లేకున్నా, లేకపోతే వాళ్ళకు ఏమైనా రేషన్ కార్డు ప్రాబ్లం ఉన్నా, ఆధార్ కార్డు ప్రాబ్లం ఉన్నా నా దగ్గరికి రండి, అధికారులు ఉంటారు, ఆడ కౌంటర్ ఉంటుంది, తప్పకుండా వాళ్లకు రుణమాఫీ చేసే దిశగా మేము చూస్తామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ, రుణమాఫీ మరి మీ అందరికీ ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తామంటే చాలా మంది నవ్వడం జరిగింది. కానీ ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ రాకున్నా, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రాకున్నా కేవలం మాట మేరకే కాంగ్రెస్ పార్టీ నిలబడతా అని చెప్తూ ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా ప్రాబ్లమాటిక్ గా ఉన్నాయి, చాలా కష్టంగా ఉన్నాయి. అయినా కానీ రైతన్నల కోసం, రైతన్నల గుండెలు పెట్టుకొని పెంచుకోవాలి, చూసుకోవాలి అనే ఒకే ఒక మాట మీద ఆ రోజు మాట ఇచ్చిన దిశగా ఈ రోజు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. 2 లక్షల రుణమాఫీ. కాబట్టి రైతన్నల ఒక్కటి ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కూడా మేము చెప్పిన వేదికల మీద చెప్పిన మాట చేసేది కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ చేయలేదు. కాబట్టి ఈ రోజు కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎట్లా మమ్మల్ని ఆదరిస్తారో మేము కూడా ప్రతి ఒక్క రైతును అలానే ఆదరిస్తామని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా సీఎం గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, ఖార్గే గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి రైతన్నలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.